హాయ్ ఫ్రెండ్స్, అర్జెంటుగా మీకు వీడియో ముందుకు ఎందుకు వచ్చినా అంటే ఈ ప్రజాపాలన దరఖాస్తు ఫామ్స్ అయితే అందరి దగ్గర ఉన్నాయి కదండి. ఇంకా మనం అయితే అందరం అప్లై చేసుకోవడానికి తెచ్చుకున్నాము. అయితే ఇక్కడ వైట్ రేషన్ కార్డు నంబర్ రాయమని, అంటే రేషన్ కార్డు నంబర్ రాయమని అయితే దీంట్లో ఉంది. ఇంకా కార్డు లేని వాళ్ళ సంగతి ఏందని చాలామంది కూడా పాపము బాధపడుతున్నారు. మరి కార్డు లేకపోతే ఇంకా మాకు ఇవేం వర్తించాయి కదా, ఇంకా మేము ఎట్లా అప్లై చేసుకుంటామని అనుకుంటున్నారు. అయితే ఇప్పుడే నాకు ఒక వార్త అందింది. సో అందుకనే మళ్ళీ మీకు తెలియని ఎవరికైనా ఉపయోగపడుతుందని అయితే నేను వీడియో చేస్తున్నా. ఇక్కడ కూడా చాలామంది ఉన్నారండి, మా చుట్టుపక్కల చాలామందికి కార్డ్స్ అనేవి లేవు. సో వాళ్ళు ఇంకా మాకు వర్తించదు కదా, ఇంకా మేము ఎందుకు అప్లై చేసుకుంటాం అనుకుంటున్నారు. అయితే కార్డు లేకపోయినా కూడా మనకి ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మాకు కార్డు లేదు అని రాసి అయితే అప్లై అంటే చేసుకొని ఫాము ఎక్కడైతే తీసుకుంటున్నారో ఫామ్స్ అక్కడైతే అంటే ఇవ్వండి. కార్డు లేకపోయినా కూడా అట్లా రాసి ఇవ్వచ్చు అని అయితే చెప్తున్నారండి. నాకు తెలిసింది. మీకు ఇంకా మీకు ఇంకా క్లుప్తంగా క్లియర్గా మీకు కావాలనుకుంటే ఎక్కడైతే మన అప్లికేషన్స్ తీసుకుంటున్నారో అక్కడికి వెళ్ళండి, వెళ్ళి చెప్పండి మాకు వైట్ కార్డు లేదు మేము అప్లై చేసుకోవచ్చు అని అడగండి, మీకు చెప్తారు. ఎందుకంటే వాళ్ళ నుండే నాకు ఇక్కడైతే ఎక్కడైతే అప్లికేషన్స్ ఫామ్ తీసుకుంటున్నారో దాంట్లో మా ఫ్రెండే ఉంది. సో తను చెప్పింది అన్నట్టు నాకు, అందుకని నేను మళ్ళీ ఈ వీడియో అనేది పెడుతున్నా. ఎవరికైతే కార్డు లేదో వాళ్ళు ఇక్కడ రాసుకోవాలంట, మాకు కార్డు లేదు అని రాసుకొని అప్లై చేసుకోవచ్చు అంట. అందుకనే కార్డు లేని వాళ్ళు కూడా అక్కడ రాసుకొని అయితే మీరు మీరు కూడా దరఖాస్తు అయితే చేసుకోండి. ఎందుకంటే వస్తే కార్డు కూడా వస్తుండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు దరఖాస్తు పెట్టుకోకపోతే అది రాదు ఇది రాదు. దరఖాస్తు అయితే పెట్టుకోండి, ఎందుకంటే వస్తే వస్తుంది కదా, కార్డు కూడా రావచ్చు, ఇవి కూడా వర్తింపజేయచ్చు. అందుకనే పెట్టుకోమని అయితే చెప్తున్నారు, ఇక్కడ రాయమని చెప్తున్నారు మాకు కార్డు లేదు అని. అందుకనే రాసుకొని అయితే అందరైతే పెట్టుకోండి, మీ అందరికి ఉపయోగపడుతుందనే వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్.